హలో అండి, welcome to my channel. ఒక కళాయి తీసుకొని బెల్లం వేసుకోండి. ఇప్పుడు ఎంత వేసుకుంటున్నామో బెల్లం చూస్తున్నారు కదా, ఒక కప్పు ఒక కప్పు నిండా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఈ టిప్ అన్నది రాజుల కాలం నుంచి వస్తున్నది అండి, కొత్తది కాదు అస్సలు. మన పాత పాత పద్ధతుల్లో ఇది ఒక పద్ధతి అనమాట. నేను నా వీడియోస్ అన్నీ పాత పద్ధతిలోనే ఉంటాయండి. అంటే ఇప్పుడున్న జనరేషన్కి అప్పటి పద్ధతులు తెలిసి తెలియాలి కదా, అది చాలా చాలా ఇంపార్టెంటు. అది కాకుండా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నానండి. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం వెళ్ళిపోదాం వీడియోలోకి. ఒక కప్పు నేను బెల్లం వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా అంటే అడుగు అంటకుండా నీళ్ళు పోసుకున్నాను. ఒక చిన్న గ్లాసు వరకు నీళ్ళు పోసుకున్నానండి. ఇప్పుడు మంట హైలోనే పెట్టుకుందాం. మంట హైలోనే పెట్టుకొని మనం దగ్గరే ఉంటాం కాబట్టి నేను కొంచెం బాగా అంటే పాత బెల్లం తీసుకున్నాను, సాగుతూ ఉంటుంది చూసారా బంకలాగా, ఆ బెల్లం తీసుకున్నాను. మంట హైలోనే పెట్టుకున్నాను, నేను దగ్గరే ఉన్నాను కాబట్టి. ఇలా ఈ విధంగా ఉడుకుతూ ఉంది. ఉడికిన తర్వాత ఇప్పుడు నేను వేసుకుంటుంది సున్నం అండి. సున్నం చాలామందికి తెలుసు, ఇది మనం తింటాం కూడా. పాత రోజుల్లో అయితే అది తిరుగుతూ ఉంటుంది గానుగా, దాని దగ్గర ఉన్న సున్నం తీసుకొని పెద్ద పెద్ద అండిల్లో పెద్ద పెద్ద డ్రమ్ముల్లో పోసేవారు. ఇప్పుడు అంతా పని చేయట్లేదు కదండి, తగ్గిపోయింది కదా. అందుకని నేను మన ఇంట్లో ఉన్న సున్నం వేసుకున్నాను. ఎంత వేసానో చూసారు కదా. ఆ సున్నం కూడా కరిగిన తర్వాత ఇప్పుడు సిమెంట్ వేస్తున్నానండి. సిమెంటు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకోండి. అంటే ఉండేమి చుట్టదు, అస్సలు చుట్టదు ఉండేమి, మీరేం టెన్షన్ పడనవసరం లేదు. బెల్లం పాకం, సున్నం, ఇప్పుడు సిమెంట్ వేసాము. సిమెంట్ బాగా కలుపుకోండి. కలుపుతూ ఉంటే మనకి చిక్కబడుతూ ఉంటుందన్నమాట. పాకంలోకి సిమెంట్ కలవడం వలన చిక్కబడుతుంది. ఇది ఈ ఇలా చేయాలి అని చెప్పి ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే కామెంట్ చేయండి. అంటే కొంతమంది ఉన్నారు అని కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు కదా, అందుకని. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత నేను ఇప్పుడు చల్లార పెట్టుకున్నానండి. చల్లారిన తర్వాత ఒక కొద్దిగా తీసుకొని ఒక కప్పులో పక్కన వేసుకుంటున్నాను. వీడియో కొంచెం ఫాస్ట్గా చెప్తున్నానండి, ఎందుకంటే మొన్న చెప్పాను వీడియో, అది కొంచెం లాంగ్ అయిందమ్మా, కొంచెం స్లో అంటే కొంచెం తగ్గించి లెంత్ తగ్గించేయండి అమ్మా అన్నారు. అందుకని కొంచెం ఫాస్ట్గా చెప్తున్నానండి. నేను బాగా ఉడికించుకోని అవసరం లేదు, సిమెంట్ వేసిన తర్వాత తీసేసుకోవచ్చండి పక్కకి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక చిన్న కప్పులోకి కొద్దిగా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అది దేనికో చెప్తాను. ఇప్పుడు మనకి చిక్కగా ఉండకూడదు, ఇది మరీ పలసగా కూడా ఉండకూడదు. అందుకని నేను మరి కొద్దిగా సిమెంట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకుంటున్నానండి. ఇదే చల్లారిన తర్వాతనే కలుపుతున్నాను, వేడి మీద కాదు. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత నేను కప్పులో ఆల్రెడీ తీసి పెట్టాను చూసారా, ఈ మాత్రం సరిపోతుంది. మీరు మరీ ఎక్కువేం తీయనవసరం లేదండి. వేస్ట్ కప్పులో తీసుకోండి. మరీ అంటే మంచి మంచి గిన్నెల్లో తీసుకోవద్దు. వేస్ట్ కప్పులో తీసుకొని ఆ కప్పు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇటుకరాయి తీసుకున్నాను నేను. ఇటుకరాయి తీసుకొని ఇది నా చెయ్యికి రాసుకున్నాను కొద్దిగా, చూసారా అసలు బంకలాగా అంటేసిందండి. నా చెయ్యి కడగడానికి కూడా చాలా కష్టమైపోయింది, గట్టిగా అయిపోయింది. అంతలాగా అంటే ఇనుము ఉన్నంత స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇది తీసుకొని నేను ఇటుకరాయి మీద వేస్తున్నాను. మామూలుగా మన తాపి మేస్త్రులు ఏ విధంగా అయితే వేస్తారో ఇంటి పని చేసేటప్పుడు ఆ విధంగానే ఇది అదే సేమ్ అలాగనే ఇటుకరాయి మొత్తం వేసేసి దాని మీద నేను ఇంకో ఇటుకరాయి పెడుతున్నాను. నేను పెట్టిన ఒకే ఒక్క నిమిషం అండి, అసలు నిజంగా నాకే అంటే బెల్లం పాకం ఇందులో సిమెంటు సున్నం కలపడం వలన ఇంత పవర్ ఉంది దీనికి. ఏంటంటే అప్పటి కట్టడాలే వేరండి, ఏమంటారు? నాకైతే మాత్రం చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఇప్పుడు నేను ఇలా పెట్టేశాను చూసారు కదా, రెండో రాయికి ఏం రాయలేదు నేను, సిమెంటు ఒక రాయికే రాశాను, దాని మీద రాయి పెట్టేశాను. సైడ్లు కూడా నేను అసలు సిమెంట్ పూయలేదండి, అలా వదిలేశాను. ఇప్పుడు పక్కన గిన్నెతో అంటే చిన్న మూతలో పెట్టుకున్నాను చూసారా, అది దేనికంటే ఇది పాత రోజుల్లో చేసేవారండి. నొప్పి వచ్చినా తిమ్మిరి పట్టినా పట్టేసిన మోకాలకి ఏం చేసేవారంటే ఇలా ఇది సున్నం సున్నం కాకుండా బెల్లమును సిమెంటు పూసేవారు. ఆరేంత వరకు ఉంచితే వాళ్ళకి నొప్పి అన్నది చాలా వరకు లాగేసేదండి. ఇది ఇప్పుడు పడ్డ పద్ధతి కాదు, మా అమ్మమ్మ నానమ్మలు వాళ్ళే చేసేవారు ఇది. ఇది నాకు తెలిసిన పద్ధతే, కొత్తది కాదు, చాలామందికి తెలియకపోవచ్చు కదా, అందుకని చూపిస్తున్నాను. నొప్పి చాలా వరకు లాగుతుందండి. ఇలా ఎక్కడ నొప్పి ఉంది అనిపిస్తే అక్కడ పూసుకుంటే సరిపోతుంది. సున్నం నేను కలిపాను, మీ దగ్గర ఉంటే ఇలా కాళ్ళకు రాసుకునేటప్పుడు కలపండి, లేకపోయినా పర్వాలేదు, దాన్ని స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే సిమెంటు బెల్లం ఈ రెండు ఉడికించవసరంలా, ఇలా రాసుకునేటప్పుడు ఒక రెండు కలిపేసిన నూరుకున్నా సరిపోతుంది. పట్టులాగా వేసుకుంటే చాలండి. నొప్పి చాలా వరకు కూడా మీకు లాగుతుంది. ఒకవేళ మీకు తెలియకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఒక్కసారి అడగండి. ఇలాంటివి మన పాతవి మంచి మంచి రెమెడీస్ ఉన్నాయండి, హెల్త్కి సంబంధించి కూడా, అలాగే మనం కడుపులోకి తినడానికి కూడా నేను మంచి మంచి చూపిస్తానండి. మీకు నచ్చితే మన ఛానల్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చేస్తే మీరు పక్కనే ఉన్న గంట సింబల్ కొడితే నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా ఒక క్లాత్ కట్టేసుకున్నారనుకోండి, ఆరిన తర్వాత ఇంకా మీకు అంటుకోను కూడా అంటుకోదండి, ఇబ్బంది కూడా ఉండదు, మీరు నడవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఈ విధంగా నొప్పి ఉంటే ఇలా ట్రై చేయండి, మీకు నచ్చితేనే ట్రై చేయండి, అంటే మీకు నమ్మకం ఉంటేనే ట్రై చేయండి అన్నది నా ఉద్దేశం. ఇప్పుడు ఇటుక రాళ్ళు రెండు పెట్టాను కదండి, అక్కడికి వెళ్ళిపోదాం రండి. ఇది నేను అది పెట్టి వచ్చేలోపు ఎలా అయిందంటే ఒక ఏమని చెప్పాలో కూడా నాకు తెలియట్లేదండి. అంటే అంత స్ట్రాంగ్గా అయిందంటే నేను రెండు చేతులు పెట్టి లాగినా నా చెయ్యిలే ఎర్రగా అయిపోయాయి కానీ ఒక ఇటుకరాయి నుంచి ఇంకో ఇటుకరాయి విడిపోలేదు. పైగా అంట్ అసలు అంటుకొని కూడా అంటుకోవట్లేదండి చేతులకి పాకం అన్నది. అసలు రెండు నేను నేను చాలాసేపు కావాలని ట్రై చేశాను, అసలు ఎంతవరకు వస్తుంది, ఎంతవరకు విడిపోతాయని. అప్పటి వాళ్ళ కట్టడాలే వేరండి, అందుకనే అంత స్ట్రాంగ్గా ఉండేవి. నాకు ఇప్పుడు అర్థమైంది, అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనం ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు టచ్ చేస్తూ ఉంటాము, అబ్బా ఎంత బాగా కట్టారో అని. ఇలానే అనిపిస్తుందండి, ఇలాగే కట్టుండొచ్చు. మంచి మంచివి వాళ్ళు ఇంకా కొన్ని వేస్తారు కదా, ఇంకా వేసి కడతారు, అంత బాగుంటుందండి. ఇలా మన ఇంట్లో పూల మొక్కలకు కానీ మనకి లేడీస్కి సంబంధించి ఇంకెక్కడైనా కట్టుకోవాలన్నా ఈ విధంగా కట్టుకుంటే ఇంకెవరిని మనం ఇబ్బంది పెట్టవసరం లేదండి. మనకు నచ్చినట్టుగా మనము ఏర్పాటు చేసుకోవచ్చు ఎక్కడైనా కానీ.